అందంగా చెప్పాలంటే రాముడికి ఉడత సాయం చేసినట్టు. అయితే ఇంతకీ ఎవరు ఈ బలూచీలు? సొంత దేశం మీద ఎందుకు యుద్ధం చేస్తున్నారు? పాకిస్తాన్ నుంచి విడిపోయి వేరే దేశం కావాలని ఎందుకు పట్టుపడుతున్నారు? ఈ ప్రశ్న చాలా మందికి ఉండి ఉంటది. అసలు బలూచీలు ఎవరు అనేది తెలుసుకుందామా? మనము మహాభారతం కాలంలోకి వెళ్తే ధృతరాష్ట్రుడి భార్య, నూటొక్క మంది కౌరవుల తల్లి గాంధారి, ఆవిడ తమ్ముడు శకుని. వీళ్ళ గురించి ప్రతి హిందువుకి తెలిసింది కదా. వాళ్ళు పుట్టిన రాజ్యం పేరే గాంధార దేశము. ఆ గాంధార దేశము ఇప్పుడు పాకిస్తాన్లోని నలభై శాతం భూభాగంలో ఉన్నది. పాకిస్తాన్ రావల్పిండి నుంచి మొదలయ్యి అటు ఆఫ్ఘనిస్తాను, ఇటు ఇరాన్ దేశం దాకా విస్తరించి ఉన్నది. మీకు రావల్పిండి దగ్గరున్న తక్షశిల విశ్వవిద్యాలయం తెలిసింది కదా, అది ఈ దేశంలో ఉందే. తక్షశిల నగరము గాంధార దేశం వ్యాపార నగరంగా ఉంటే పుష్కలావతి అనేది పరిపాలనా నగరంగా ఉండేది. ఇదంతా మహాభారత కాలంలోన సంపూర్ణ హిందూ దేశమే.